రైతులందరికీ నమస్తే అండి. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి?
నా దగ్గర అయితే 50 గేదెలు ఉన్నాయన్న.
ఓకే, 50 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పాల కెపాసిటీ రేట్లు ఎట్లా ఉన్నాయి? తగ్గినాయి ఏమన్నా రేట్లు?
రేట్లు అయితే తగ్గుతాయి అన్న. ఈ నవంబర్ డిసెంబర్ రేట్లు తగ్గుంటాయి. 20,000 గేదె దగ్గర రేటు తగ్గుంటుంది.
ఓకే
అలాగే పాలు విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి.
ఓకే
రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 రేట్ అనేది ఉంటుంది అన్న.
ఓకే
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒక గేదె నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు అవుద్ది.
ఓకే
5 గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుద్ది. ఒక వర్కర్ని కూడా ఇచ్చి గేదెలు దిగే వరకు కూడా బాధ్యత ఉంటుంది అన్న.
ఓకే. ఇప్పుడు
గ్యారంటీ విషయానికి వస్తే మన దగ్గర ఈనేసిన గేదెలు ఉంటే 2 పూటలు 3 పూటలు నాకు స్టే ఇస్తాను నేను.
ఓకే
ఇక్కడ పాలు చూసుకొని చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళచ్చు.
ఓకే
ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే మనకి 25 రోజులు గ్యారంటీ ఉంటుంది అన్న. రొమ్ము ప్రాబ్లం కానీ బుడ్ల మై కానీ వస్తే మేము గేదె వాపస్ తీసుకుని వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది.
ఓకే, చూసుకోవచ్చు. గ్యారంటీ కూడా ఉంది ఇక్కడ, పాల గ్యారంటీ ఉంది. ఇక్కడైతే మనకి ట్రాన్స్పోర్ట్లో అయితే మనకి 5 పైన తీసుకుంటే free transportation.
5 పైన తీసుకుంటే free transport అన్న,
Okay, 5 పైన తీసుకుంటే ఒకసారి అయితే క్లారిటీ తెలుసుకుంటారండి. ఇక్కడికి 5 తీసుకుంటే మాత్రం డీజిల్ నిమిత్తం, డీజిల్ వరకే ఉంటుంది.
డీజిల్ వరకే అన్న.
5 పైన తీసుకున్నాం 6.
6 నుంచి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఓకే, 6 పైన తీసుకున్న రైతులకు మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్. వర్కర్ని కూడా పంపిస్తారా?
వర్క్ని పంపిస్తాం అన్న.
వర్కర్ని పంపిస్తాను కూడా బాధ్యత ఉంటుంది.
గేదెలు దిగే వరకు బాధ్యత ఉంటుంది.
ఓకే
గేదెలు దిగాక వాళ్ళ షెడ్లో కట్టి మా వర్కర్ మళ్ళీ రిటర్న్ వస్తాడు.
ఓకే, రైతులకు మనం ఇచ్చే గ్యారంటీ మాత్రం 25 డేస్ వరకు ఎలాంటి
25 డేస్ గ్యారంటీ ఉంటుంది అని 100% ఉంటుంది అన్న గ్యారంటీ.
ఓకే
పాలుకి కానీ బుడ్లమై కానీ రొమ్ము కంప్లైంట్ కానీ 100% గ్యారంటీ ఉంటుంది.
ఓకే గ్యారంటీ ఉండదు.
అందులో 1% కూడా రాజీ ఉండదు.
ఓకే
గేదె ఏమైనా కంప్లైంట్ వచ్చిందంటే కస్టమర్ అడగాలే కానీ గేదెని ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదెని 100% ఇస్తాను నేను. ఇచ్చేప్పుడు కూడా సరిసగం ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఓకే, అది మాత్రం గమనించండి. చెరిసగం హాఫ్ ఆఫ్ పేమెంట్ అయితే ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ఉంటుందని చెప్తున్నారు రైతుది, మళ్ళీ dairyfarm వాళ్ళది. ఒకసారి తమ్ముడు కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
కాంటాక్ట్ నెంబర్ వచ్చి 6305055546 అన్న.
ఓకే తమ్ముడు, thank you.
Okay అండి, thank you.
చూసుకోవచ్చు రైతులు, మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా అయితే ఇక్కడ ఆంధ్రాలో ఉన్న రాజమండ్రి దగ్గర బఫెలోస్ కావాలంటే ఎనీ టైం కూడా వీళ్ళ ఫామ్లో అందుబాటులో ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. పూర్తి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. Thank you very much.